ఆదోని పట్టణ ప్రజలకు ముందుగా శుభాకాంక్షలు చెబుతున్నాము. రేపు ఆదివారం రాత్రి 9 గంటల 57 నిమిషములకు చంద్రగ్రహణం ఉంది. ఈ చంద్రగ్రహణము 1 గంట 57 నిమిషముల వరకు ఉంటుందన్నమాట. అంటే 8వ తారీఖు 1 గంట 57 నిమిషముల వరకు ఉంటుంది. ఇది సంపూర్ణ చంద్రగ్రహణము. ఈ గ్రహణం కొన్ని రాసుల వారికి మంచి ఫలితాలు ఇస్తాయి, కొన్ని రాసుల వరకు అధమ ఫలితాలు ఇస్తాయన్నమాట. మంచి ఫలితాలు ఇచ్చే రాసులు ఏవోపా అంటే మనకు మేషరాశి, వృషభ రాశి, కన్యా రాశి, ధనుసు రాశి వాళ్ళకి మంచి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా మధ్యమ ఫలితాలు ఏ ఏ రాశులకు వస్తాయప్ప అంటే మిథున రాశి, సింహరాశి, తులారాశి, మకర రాశి వాళ్ళకి ఈ గ్రహణం యొక్క ఫలితం, చెడు ఫలితం ఎవరు మీద ఎక్కువగా ఉంటుందప్ప అంటే కర్కాటక రాశి వారికి, మకర రాశి వారికి, కుంభరాశి వాళ్ళకి, మీన రాశి వాళ్ళకు, ఈ నాలుగు రాశి వాళ్ళకు కొంచెము చంద్రుని యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కొంచెం వాళ్ళు 8వ తారీఖు ఉదయం గ్రహణం పూర్తయిన తర్వాత వాళ్ళు దేవాలయంకి వెళ్ళి అక్కడ బియ్యము, నెయ్యి, చంద్రబింబము అంటే వెండి చంద్రబింబము దానం ఇవ్వాలి. ఒక కంచు పాత్రలో నెయ్యి వేసి అందులో చంద్రుడిని నింపి బియ్యము, తెల్ల వస్త్రములు, చంద్రుడికి సంబంధించిన వస్తువులు దానం ఇవ్వటం వల్ల ఆ గ్రహణ ప్రభావము ఈ నాలుగు రాశి వాళ్లకు తక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఈ గ్రహణ ప్రభావం ఉండేవాళ్ళు 7వ తారీఖు 1 గంట 30 నిమిషాల్లోగా భోజనం చేయాలి. అదేవిధంగా అనాశక్తులు అంటే పిల్లలు, వృద్ధులు, గర్భిణీ స్త్రీలు, ఉన్న వ్యాధిగ్రస్తులు వీళ్ళు 4 గంటల 30 నిమిషాల వరకు అల్పాహారం తీసుకోవచ్చు, అంటే పాలు, పండ్లు తీసుకోవచ్చు. ఈ విధంగా గ్రహణ నియమాలు పాటించాలి. అదేవిధంగా గర్భిణీ స్త్రీలు కూడా సాయంత్రం 4 గంటల 30 నిమిషాల్లోగా ఏదైనా అల్పాహారం తీసుకొని వెలుతురు లేని చీకటి గదిలో ఉండాలి. వీళ్ళు మళ్ళీ ఉదయం 8వ తారీఖు ఉదయం 5 గంటల 30 నిమిషాలకు బయటికి రావచ్చు. అదేవిధంగా ఈ గ్రహణ సమయంలో ఏం చేయాలప్ప అంటే ఇష్టదేవత పూజ చేయాలి. అంటే జపం కానీ పూజలు కానీ చేసుకోవటం వల్ల ఉత్తమ ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా ఈ గ్రహణం చూడరాదు, నేరుగా చూడకూడదు. ఏదైనా గుడ్డ కానీ ఒక నల్లటి మసి పూసిన గాజు ద్వారా కానీ చూడవచ్చు. ఇది 12 గంటల 30 నిమిషాల వరకు మధ్యకాలంలో చూడొచ్చని తెలపడం జరిగింది. చాలా కాలం తర్వాత ఈ చంద్రగ్రహణం వచ్చింది కాబట్టి గ్రహణ ప్రభావం ఆయా రాసుల వారికి ఎక్కువగా ఉంటుంది. కానివల్ల నియమ నిబంధన ఖచ్చితంగా పాటించాలి, పాటించండి. ఉత్తమ ఫలితాలు పొందాలని ఆ చంద్రుని యొక్క ఆశీస్సులు మీకు ఉండాలని కోరుకుంటున్నాము. నా పేరు టిడి కమలనాభ శర్మ, జ్యోతిష్యులు, అదేవిధంగా వాస్తు పండితులు. మీకు ఏదైనా సలహాలు ఉంటే కూడా ఈ నంబర్తో చర్చించగలరని కోరుచున్నాము. స్వస్తి.